మనిషి ఈ భూమిపై అత్యంత బుద్ధిమంతుడని అంటారు. కానీ నిజానికి అతడే ఈ భూమిపై ఉన్న అత్యంత విచిత్రమైన జీవి. అతనికి అన్నీ ఉన్నాయి, కానీ వాటిని సరిగ్గా ఆస్వాదించే జ్ఞానం మాత్రం లేదు. వందల కొద్ది ఆస్తిపాస్తులు ఉన్న మనిషి ఒక కోటి రూపాయలు కూడా తినలేడు. వంద ఎకరాల భూమి ఉన్నా సాగు చేయడానికి ఒక ఎకరం కూడా చేత కాదు. ఇంట్లో వందల కొద్ది డ్రెస్సులుంటాయి. వంద డ్రెస్సులున్నా వేసుకునేది ఒకటే డ్రెస్. వంద గదులున్న ఇల్లు కట్టుకున్నా జీవించేది ఒక గదిలోనే. వంద మంది బంధువులున్నా నిజంగా మనసుతో ఉండే వ్యక్తి ఒక్కడే ఉండవచ్చు. ఒక్కొక్కరికి ఆ ఒక్కరు కూడా ఉండకపోవచ్చు. వంద మంది స్నేహితులున్నా అవసరమైనప్పుడు అవసరమైన సమయానికి తోడుగా నిలిచేవాడు అరుదుగా ఉంటాడు. వంద మంది ధనవంతులు పరిచయాల్లో ఉన్నా చివరికి మన కష్టాన్ని చూసి చెయ్యి అందించే మనిషి ఒక్కడు కనిపించడు. ఇంటి నిండా మనుషులు ఉన్నా మన బాధను నిజంగా అర్థం చేసుకునేవాడు ఉండకపోవచ్చు. జీవితమంతా స్నేహితులు, బంధువులు, సంపదలు, అహంకారం, గర్వంతో గడిపేస్తాడు. కానీ చివరికి ఒంటరిగానే మిగిలిపోతాడు. పదవి ఉన్నవాడు కూడా ఏదో ఒక రోజు దిగి రావాల్సిందే కదా. ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి